హాయి friends, మీ అందరూ మేము మరి అరకువేలి మండలము బస్కి పంచాయతీ బారంగి బంద అనే విలేజ్కి అయితే వచ్చాము. వాటర్ ఫాల్స్ మీకు చూపిద్దామని ఒక వీడియో అయితే చేస్తున్నాను friends. చూడండి, పచ్చటి కొండలు, చాలా పెద్ద కొండలు అనమాట. ఆ మధ్య నుంచి అయితే చక్కటి వాటర్ ఫాల్స్ అయితే చూపెడదాం కదా. ఈ వీడియో ఎలాగైనా చూపించాలని అయితే మేము ఫుల్ వీడియో చేస్తున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని like and comment చేయండి friends. అయితే మేము ఇప్పుడు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. చాలా దూరం ఉందన్నమాట ఇక్కడ నుంచి. ఈ డొంక నుంచి అయితే అలా పక్క నుంచి అడవి నుంచి అయితే నడిచి వెళ్ళాలి. ఫ్రెండ్స్, పొగ మంచు అయితే అలాగా మరి కొండపైన భలే వెళ్తుంది కదా, చూడండి ఒకసారి. మేమైతే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. చాలా దూరంలోనే ఉంది కానీ పొగ మంచు అయితే భలే వెళ్తుంది కదా పైనుంచి. చూస్తున్నారు కదా మీరు ఇది. మరి వాటర్ ఫాల్స్కి వెళ్తుంటే చాలా మరి తుప్పలు అయితే ఈ విధంగా మొలిచేస్తున్నాయి అనమాట. ఇది ఎవరికి కూడా తెలియదు ఈ వాటర్ ఫాల్స్ మరి ఇక్కడ ఉందని. చాలా మంది కూడా డుంబ్రిగూడకి వెళ్ళిపోతుంటారు చాపరాయికి. ఇలాంటి వాటర్ ఫాల్స్కి అయితే ఎప్పుడు కూడా వెళ్ళి ఉండరు అనమాట. ప్రెజెంట్ అయితే ఇప్పుడు మేము అక్కడ వెళ్తున్నాం friends. మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాము, చివరి దాకా చూసేయండి. ఎలా ఉన్నాయో చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఈ పొలాల గట్టు నుంచి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా భలే గార్డెన్ మొక్కలా కనిపిస్తాయి friends. ఇప్పుడు friends, మొత్తానికి అయితే వాటర్ ఫాల్స్కి వచ్చేసాం. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. మొత్తానికి వచ్చేసాం friends. పైనుంచి అయితే వాటర్ వస్తున్నాయి చూడండి ఒకసారి. వాటర్ ఫాల్స్ చాలా బాగుంది కదా, వచ్చేసాం, చాలా బాగుంది చూడండి ఒకసారి. చూడండి friends, water falls ఒకసారి, చల్లటి వాటర్ చూసారు కదా, పైనుంచి అయితే ఇలా వస్తున్నాయి friends. Water falls చూడండి friends. పైన నీళ్ళు వస్తున్నాయి బాబు, చాలా పైకి ఉన్నాయి.
ఓ.
ఫాల్స్ అయితే చాలా హైలో వస్తుంది. ఇలా ఎక్కిపోతున్నాం మేము ఏకంగా, మీకు వీడియో చూపించాలి కదా. Friends చూడండి, మొత్తానికి అయితే పైన ఎక్కేసాము. ఇంకా పైన వెళ్ళాలన్నమాట. చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. పైన అయితే పైన వెళ్ళిపోతాం అంతే. Friends, మొత్తానికి అయితే పైన ఎక్కుతున్నాం. బాగా రాయలు అయితే జారిపోయి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడైతే మేము పైన ఎక్కుతున్నాం friends. ఇక్కడ చూడండి ఒకసారి, భలే కనిపిస్తుంది కదా. కానీ ఏంటబ్బా? చూడండి friends, ఎంత హైట్ నుంచి అయితే వాటర్ ఫాల్స్ వస్తుందో. ఇది బారేంగి మండలం ఉంది అనమాట. అరకువేలి మండలం, బస్కి పంచాయతీ ఉంది. ఇలాంటి వాటర్ ఫాల్స్ చూడండి, పెద్ద పెద్ద ఎత్తైన కొండల నుంచి అయితే ఇలాగ వస్తుంది friends. ఇది చాలా బాగుంటుంది అనమాట వాటర్ ఫాల్స్.
బావా.
చూడండి ఒకసారి పైన వెళ్తున్నాము.
అయితే మేము కింద నుంచి ఫ్రెండ్స్ చూడండి, కింద నుంచి అయితే మేము పైన వచ్చేసాము. వాటర్ ఫ్లో అయితే ఎలా పడుతుందో చూడండి ఒకసారి. ఎండాకాలం కూడా కొద్దిగా వాటర్ తగ్గినా కూడా ఈ విధంగా అయితే ఇక్కడికి వాటర్ ఫాల్స్ వస్తుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. ఇంకా మేము వెళ్దామన్నా కూడా మాకు అవ్వదు, ఇక్కడ వరకే మేము వెళ్తాము ప్రెసెంట్. కిందకు ఒకసారి చూడండి, చాలా బాగా ఫ్లో అవుతుంది. కొద్దిగా నేను అటు వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్.
బావ, జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఫ్లో వస్తుంది ఇక్కడ నుంచి ఒకసారి. వావ్, బ్యూటిఫుల్ ప్లేస్. ప్రకృతి అందాలు ఒకసారి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చూసి చాలా బాగా కనిపిస్తుంది కదా. అదిరిపోయింది మొత్తానికి అయితే, సూపర్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అయితే చాలా చాలా పెద్దది అనమాట. ఇలాంటి వాటర్ ఫాల్స్ అయితే ఇంకా ఎక్కడా లేదు ఫ్రెండ్స్, కొత్తపల్లిలో కూడా ఎక్కడ కూడా లేదు. చూడండి ఒకసారి ఎంత హైట్ వస్తున్నదో పైన, ఒకసారి ఫ్లో ఎలా పడుతుందో చూడండి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. చూసారు కదా ఎలా వెళ్తుందో కిందకైతే ఫ్లో. పాడండి, మతిపోతుంది తెలుసా ఇలాంటి వాటర్ ఫాల్స్ అయితే. కానీ ఒకటి మాత్రం చెప్తాను ఫ్రెండ్స్, ఇలాంటి దగ్గర అయితే మనం ఎప్పుడు కూడా స్నానం చేయకూడదు, ఎందుకంటే ఇది చాలా డేంజర్ అనమాట. కింద జారిపోతే మనం చనిపోయే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మనం జస్ట్ ఫొటోస్, వీడియోస్ తీసుకోవాలి తప్ప కింద మనకి స్నానం చేయాలి తప్ప ఇక్కడైతే స్నానం చేయకూడదు అనమాట.
బావా.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికైతే కింద నుంచి పైన దాకా చాలా బాగుంది. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ దాకైతే చాలా వరకు అయితే మేము ఎంజాయ్ చేసాము. చాలా పెద్ద వాటర్ ఫాల్స్ అనమాట. ఇంకా పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇంకా మనకు అవ్వలేదు. ఫుల్ వీడియో చూసేయండి.
మొత్తం పైదాకా ఉంది బా, మొత్తం వాటర్ ఫాల్స్ అయితే భలే కనిపిస్తుంది. ఇలాగ ఇలా భలే బాబు. ఒకసారి రాగానే చూడు, ఇదిగో ఎలా కనిపిస్తుందో, భలే భలే బాగుంది కదా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎంత ప్యూర్ వైట్గా ఉన్నాయో. మొత్తానికి కొండ నుంచి వచ్చే నీరు కదా, వీటిని అయితే మనం తాగొచ్చు ఫ్రెండ్స్. భలే బాగున్నాయి నీరు అయితే. వాటర్ ఫాల్స్ అయితే ఇంకా చాలా పెద్దది అనమాట ఇది. ఇంత పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్. మేమైతే చాలా రిస్క్ చేసి వాటర్ ఫాల్స్ అయితే వచ్చాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. బాగుంటే మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇంకా చాలా పైన దాకా అయితే ఉంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్. ప్రస్తుతానికైతే మేము కింద నుంచి అయితే పైన చివరి దాకా అయితే సగం దాకా అయితే మీకు వాటర్ ఫాల్స్ వీడియో రూపంలో చూపించాము. కానీ ఇలాంటి వీడియోస్ ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరి ఇలాంటి వీడియో కోసం నా యొక్క ఛానల్ మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాటర్ ఫాల్స్ అయితే అరకువేలి మండలం బస్తి పంచాయతీ మరి బారేగమంద గ్రామంలోని ఆ పెద్ద కొండలోనైతే ఈ వాటర్ ఫాల్స్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఫుల్ వీడియో చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి వర్షం కారణంగా ఇంకా ఫుల్ వీడియో అయితే చేయలేకపోయాము. మీకైతే వాటర్ ఫాల్స్ ఇంకా పైన దాకా ఉంది. మేము కింద నుంచి అయితే పైన దాకా అయితే వీడియో చేసుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. మొత్తానికి చూశారు కదా, ఈ పెద్ద కొండలోనైతే చాలా అద్భుతమైన చాలా చాలా మంచి వ్యూ అయితే ఉంది, మంచి వాటర్ ఫాల్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, మీకు చూపించాము. ఇదైతే అరకువేలి మండలము బస్కి పంచాయతీ, అలాగే ఈ బరేగమంద విలేజ్ లోనైతే ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరిన్ని కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.